Hi friends, అందరికీ నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈరోజు గోట్ లెగ్స్ తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేసి లైక్ చేసి టీ అనూస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పాయా తయారు చేసుకోవడానికి ముందుగా నాలుగు లెగ్స్ తీసుకున్నాము. ఇవి మొత్తం కూడా బాగా క్లీన్ చేసుకోవాలి. సాల్ట్ వాటర్తో బాగా క్లీన్ చేసుకున్న ఈ పాయాన్ని ఇప్పుడు కుక్కర్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఇది కుక్కర్లోనే తయారు చేసుకుంటే చాలా తొందరగా అయిపోతుంది, బాగా ఉడుకుతుంది. అలాగే ఈ స్పైసెస్ అన్నీ కూడా వెళ్తాయి. స్టారు, రెండు ఇలియాజీ, మరాఠీ మొగ్గ, కొద్దిగా దాల్చిన చెక్క, లవంగాలు, ఇవన్నీ కూడా దీంట్లో వేసేసుకుందాం. వీటితో పాటు ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా. ఇవన్నీ కూడా కొద్ది బాగా వేగిపోయిన వెంటనే మూడు పచ్చిమిర్చి, మూడు పచ్చిమిర్చి అలాగే మూడు మీడియం సైజు ఆనియన్స్. ఉల్లిపాయ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే ఇప్పుడు ginger garlic paste, two tablespoon ginger garlic paste. దీనిలో జింజర్ గార్లిక్ పేస్ట్ చాలా ఎక్కువగా పడుతుందండి, స్పైసీ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా వేగిపోయి మంచి స్మెల్ వస్తూ ఉండగా ఇక్కడ కరివేపాకు, టేబుల్ స్పూను జీరా పౌడర్, రోస్ట్ చేసిన jeera powder, one tablespoon garam masala powder, one tablespoon dhaniya powder, table spoon పసుపు, త్రీ టేబుల్ స్పూను కారం. అన్నీ వేసిన వెంటనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము. ఈ మసాలాలన్నీ కూడా బాగా కలుస్తాయి. మసాలాలన్నీ కూడా బాగా కలుస్తాయి వాటర్ యాడ్ చేయడం వల్ల. కొద్దిగా ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే కూడా ఇప్పుడు గోట్ లెగ్స్ వేద్దాం. బాగా క్లీన్ చేసిన గోట్ లెగ్స్ ఇక్కడ నేను నాలుగు తీసుకున్నాను. అన్నీ వేసిన వెంటనే కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలా అంతా కూడా ఈ లెగ్స్ బాగా పట్టించాలి. ఇలాగ సైడ్కి మూత పెట్టేసేసి కుక్కర్ మూత ఇలాగే ఒక ఫైవ్ మినిట్స్ టూ మినిట్స్ వదిలేయండి. మసాలా అంతా కూడా లెగ్స్కి బాగా పట్టుకొని మంచి టేస్ట్ వస్తుంది కర్రీ. ఇంకా ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు వాటర్ యాడ్ చేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకొని ఇంకా వాటర్ యాడ్ చేద్దాం. కొత్తిమీర ఎక్కువగా వేసుకోండి, చాలా బాగుంటుంది దీంట్లోకి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాము. వాటరు పై వరకు బాగా యాడ్ చేసుకోవాలండి. ఒక లీటర్ వాటర్ యాడ్ చేసుకోవాలి. అన్నీ చెక్ చేసుకోండి, కారం కానీ సాల్ట్ కానీ ఇప్పుడు సరిపడపోతే ఈ టైంలోనే వేసుకోవాలి. ఒకసారి అన్ని మసాలాలన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మనం వేసిన ఉప్పు కారం అన్నీ కూడా కరెక్ట్గా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సాల్ట్ తగ్గిపోయింది. మూత పెట్టేద్దాం. కుక్కర్ మూత పెట్టేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫిఫ్టీన్ విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. అప్పుడే మీకు చక్కగా ముక్కలు బాగా ఉడుకుతాయండి.
ఫిఫ్టీన్ విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకుంటేనే మనకి బోన్స్తో సహా చక్కగా ఉడికిపోతాయండి. ఒక చక్కగా ఇలా ఫిఫ్టీన్ విజిల్స్ రాగానే ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి కుక్కర్ చల్లారాక ఓపెన్ చేద్దాం. బాగా చల్లారిపోయింది విజిల్. సూప్ అంతా రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. కొత్తిమీర వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. గోట్ సూప్ రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ ఇదే విధంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. T.ANU'S Kitchenని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి తప్పకుండా. Thank you.